అందరికీ వందనాలు. నా పేరు భరణ్, పాస్టర్ గారికి వందనాలు. మేలులంటే నా జీవితంలో జరిగిన మేలులు ఎవరికి జరుగుండవేమోనని నేను అనుకుంటాను. పోయిన సంవత్సరం క్రిస్టమస్ టయానికి మేము నడిచే దారి ఉంటుంది అన్నమాట. ఆ దారి క్లోజ్ చేసేస్తే అప్పుడు పండగ కూడా జరుపుకోలేదు. తర్వాత జనవరి అయిపోయిన తర్వాత మాకు వాటర్ లైన్ ఉంటే వాటర్ లైన్ ఒకళ్ళ ఇంటిపై నుంచి ఉందని ఆ వాటర్ లైన్ కూడా కట్ చేసేసారు. తాగటానికి వాటర్ కూడా ఉండేది కాదు. అవి కట్ చేసిన తర్వాత బాగా బాధేసి చెప్పాం అన్నకి, ఏం కాదు దేవుడు సహాయం చేస్తున్నాడని చెప్తే, జనవరి ఫస్ట్కి మనం వాగ్దానం చేస్తాం కదా, వాగ్దానం మీకు విరోధంగా గుంపు కూడువారు మీ పక్షపు వారు అవుతారని నాకు వాగ్దానం వచ్చింది. ఈ వాగ్దానంతో ఈ సంవత్సరం కొంచెం పోరాటం ఉంటుందేమో అనిపించింది నాకు. తర్వాత వాటర్ లైన్ వేసుకోవటానికి మాకు అన్ని పన్ను అన్నీ ఉన్నా కూడా కాలనీ కాలనీ వాళ్ళే మా మీదకి వచ్చి పంపు వేయొద్దు ఏమయ్యొద్దు అంటే ఆ వాటర్ పైప్ లైన్ అతనే వచ్చి మా పక్షా నుండి మాట్లాడి అతనికి వేయాల్సిందే అతనికి వేస్తా అని చెప్పి నిలబడి ఉంటే నేను మా తమ్ముడు రోడ్డు మీద నిలబడి ఏడ్చామన్నమాట. ఇంతమంది మాకు ఇట్లా విరోధంగా మాట్లాడుతున్నారని. దేవుడు నీళ్లు తాగటానికి ఆ కనెక్షన్ ఒకటి ఇచ్చాడు. ఎట్లా వస్తాయంటే నీళ్ళు మేము ఇప్పటి వరకు మోటార్ వేయాల, మాకు కనెక్షన్ ఇచ్చిన కాడి నుంచి అట్లా వస్తాయి వాటరు. రెండోది ఏంటంటే అమ్మాయికి స్టెరాయిడ్స్ ట్యాబ్లెట్లు వాడేదన్నమాట నొప్పులకి వాటికి. బాగా కీళ్ళ వాతం ఎక్కువైపోయి అసలు నడవలేని పరిస్థితి, మనిషి లావు అట్లా వచ్చేది. సరే అని హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేస్తే ఆడికి వెళ్ళిన తర్వాత అమ్మాయికి టెస్టులు చేస్తే షుగర్ ఉందని చెప్పారు. అన్న ఇట్లా అన్న అంటే ప్రార్థన చేశారు, ఏం కాదు దేవుడు స్వస్థపరుస్తానని చెప్పాడు, తీసేస్తానని చెప్పి చెప్పారు అన్న. ప్రేయర్ చేసేది ఏంటంటే మా నాన్న వాళ్ళకి కొన్ని అనారోగ్య సమస్యలు ఉండే, షుగరు, బీపీ, రక్తపు వాంతులు ఇట్లా అవి ఏవి మా మీద శాపాలు పనిచేయకుండా ఉండాలి అయినా ప్రేయర్ చేసేవాడిని. అన్న ఇట్లా ఉందంటే అదే చెప్పాను కదా దేవుడు ఖచ్చితంగా తీసేస్తాడంటే అక్టోబర్ లోపల స్వస్థపరుస్తాడంటే అట్లాగే అక్టోబర్ లోపలే స్వస్థపడింది. దాని తర్వాత అమ్మాయికి షుగరు ఎవరికి వెళ్ళదంట, అమ్మాయికి షుగర్ లేదు నార్మల్ అయిపోయిందని చెప్పి తర్వాత డాక్టర్ గారు చెప్పారు. అదొకటి. తర్వాత అమ్మాయికి ఒకసారి హార్ట్ పెయిన్ వచ్చిందనమాట. వస్తే అది గ్యాస్ ట్రబుల్లో హార్ట్ పెయిన్ తెలీదు, హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఫోన్ చేసాం, అన్న ఇట్లా నొప్పి అంటుంది అసలు నిలబడలేకపోతుందంటే, నాకైతే ఒక హస్తం కనబడుతుంది, అమ్మాయిని దేవుడు ఖచ్చితంగా కాపాడతాడంటే మరుసటి రోజే ఆదివారం ఇట్లా ఉదయంలో కల్లా వచ్చి అమ్మాయి పాట పాడటం అయితే నాకు కనపడుతుంది, ఖచ్చితంగా అమ్మాయిని దేవుడు స్వస్థపరుస్తాడంటే హాస్పిటల్ తీసుకెళ్ళాం. మరుసటి రోజే ఆదివారం ఇట్లా ఉదయంలో కల్లా వచ్చి అమ్మాయి పాట పాడటం అయితే నాకు కనపడుతుంది, ఖచ్చితంగా అమ్మాయిని దేవుడు స్వస్థపరుస్తాడంటే హాస్పిటల్కి వెళ్తే ఒక మూడు రోజులన్నా కనీసం ఉండి ఒక ముప్పై వేలు బిల్ వేసి పంపిస్తారు. ఒక మూడు వందలు నాలుగు వందలు బిల్లు వేసి ఓపీ వరకు చూసి ఆయన లోపల ఎవరో చర్చికి వెళ్తాడంట, దాని వరకు చూసి ఉదయాన్నే ఇంటికి పంపిస్తే ఆదివారం వచ్చి పాటలు పాడింది. అదే సంవత్సరంలో వాళ్ళు దారి మూసేసిన తర్వాత ఒక స్థలం తీసుకున్నాం. అన్న ఇట్లా తీసుకోవాలనుకున్నానంటే దేవుడు సహాయం చేస్తా అన్నాడు, ఖచ్చితంగా చేస్తాడని చెప్పంటే స్థలం తీసుకున్నాం. స్థలం తీసుకుని ఇప్పుడు ఇల్లు కూడా దాంట్లో కన్స్ట్రక్షన్ అయింది. బిజినెస్ చాలా డల్గా ఉండేది ఇంతకుముందు న్యూ ఇయర్ అప్పుడు. అన్న ప్రేయర్ చేసి చాలా హ్యూజ్గా కనపడుతుంది కౌంటరు, బాగా వ్యాపారం జరిగిందంటే ఇప్పుడు ఈ సంవత్సరానికి చాలా ఎక్కువగా వ్యాపారం జరుగుతుంది. ఎంత వ్యాపారం అంటే మేము చేసుకోలేకపోతున్నాం, ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసిన అంత వ్యాపారం జరుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, గుర్తు రావట్లేదు. అట్లా చాలా మేళ్ళు చేశాడు మా జీవితంలో దేవుడు. సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.